అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఇలాంటి కొత్త రెసిపీ వీడియోస్తో మీ ముందుకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మమ్మ నాయనమ్మల కాలం నాటి రెసిపీ తోటకూర కాడల పులుసు. ఇంకా ఆలస్యం కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి.
ఇక్కడైతే నేను మా గార్డెన్లో పెరిగిన ఒక్క తోటకూర కాడనైతే తీసుకున్నానండి. ఈ తోటకూర కాడలు అనేవి మనకి బయట మార్కెట్లో కూడా దొరుకుతాయండి.
తోటకూర కాడ అనేది చాలా పొడవుగా ఉంది కదండి. ఇప్పుడు మనం దీన్ని ఈ విధంగా రెండు ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ తోటకూర మీద ఉన్న కాడ మీద ఉన్న ఈ తోటకూరని తీసేసుకుందాం. ఈ తోటకూర అనేది మనకి వేస్ట్ ఏమీ అవదండి. మనం కావాలంటే పప్పులైనా వేసుకోవచ్చు, లేకపోతే పచ్చడైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ తోటకూర కాడని మనం ములక్కాయలనైతే ఏ సైజులో కట్ చేసుకుంటామో ఆ సైజులో కట్ చేసుకొని దీని మీద ఉన్న ఈ స్కిన్ని తీసేసుకోండి. అసలు ఇది మన నాయనమ్మల అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అండి. అసలు చాలా బాగుంటుంది. తోటకూర కాడలు అయితే ఇప్పుడు మనకి బయట దొరుకుతున్నాయి, తెచ్చుకొని ఇంట్లో ట్రై చేయండి. మొత్తం కాడల్ని ఇదే విధంగా కట్ చేసుకోండి. ఇదే సైజులో స్కిన్ తీసేసుకోండి. మనం మొత్తం కట్ చేసేసుకున్నాం కదండి. మీకు ఇంత లావుగా ముక్క ఇష్టం లేకపోతే ఈ విధంగా రెండు ముక్కలుగా కట్ చేసుకోండి, లేకపోతే దీంట్లోనే ఒక 4 ముక్కలుగా చేసుకోండి. అది మీ ఇష్టమండి. డైరెక్ట్గా ఇలా వండుకున్నా కూడా మన కర్రీ అనేది చాలా బాగుంటుంది. కట్ చేసుకున్న ఈ తోటకూర కాడల్ని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. చిన్న నిమ్మ సైజ్ అంత చింతపండుని తీసుకోండి. శుభ్రంగా కడగండి. శుభ్రంగా కడిగాక నీళ్లు పోసి నానబెట్టుకోండి. ఆన్ చేసుకుని స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసేసుకుందాం. ఇప్పుడు మన ఆయిల్ అనేది వేడైపోగానే వెంటనే తాలింపు దినుసులు పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర మొత్తం కలిపి 1 టేబుల్ స్పూన్ దాకా తీసుకున్నాను ఈ తాలింపు దినుసులను నేను. ఈ తాలింపు అనేది కాస్త వేగిన వెంటనే కచ్చాపక్కగా దంచుకున్న ఒక 6-7 వెల్లుల్లి రెప్పల్ని వేసుకోండి. ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. మన కూరకి గ్రేవీ రావాలంటే ఉల్లిపాయలు వేసుకోవాల్సిందే కదండి. ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని తీసుకొని సన్నగా కట్ చేసి కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. పులుసులోకి మనకు కావాల్సిన ఐటెం చిటికెడు మెంతుల్ని వేసుకోండి. ఈ మెంతుల్ని కూడా కాస్త వేగనివ్వండి. ఇప్పుడు మనం కొద్దిగా కరివేపాకును వేసేసుకుందాం. చిటికెడు ఇంగువని వేసేసుకుందాం. ఇంగువ ఫ్లేవర్ మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఒక టమాటాని తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఈ టమాటాలని కాస్త సాఫ్ట్గా ఉడకనివ్వండి. ఒక పచ్చిమిర్చి తీసుకుని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. కూరలో రుచి రావాలంటే ఉప్పు వేయాల్సిందే కదండి. రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోండి. ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఉప్పు వేయగానే కొద్దిగా పసుపుని వేసేసుకుందాం. ఒక్కసారి కలిపేసుకుందాం.
ఒక స్పూన్ దాకా కారం. కారం మీరు ఎంత స్పైసీ తింటారో దాన్ని బట్టి వేసుకోండి. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. ఇప్పుడు మనం కట్ చేసుకుని కాడల ముక్కల్ని వేసేసుకుందాం. ఫ్రెండ్స్, నేను మాట్లాడే తెలుగు మీకు అర్థమవుతుందో లేదో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ తోటకూర కాడలు వేసేసాం కదండి. వేయగానే ఈ ఉప్పు, పసుపు, కారం ఈ టమాటా ఉల్లిపాయల్లో చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఒక 5 నిమిషాలు ఈ ఆయిల్లో ఇదే విధంగా మగ్గనివ్వండి. ఆయిల్లో కాసేపు మగ్గిన తర్వాత మూత తీసేసుకొని ఒక్కసారి కలుపుకోండి. ఫ్రెండ్స్, ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి నాకైతే ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. అసలు రెసిపీ అయితే సూపర్ అంటే సూపర్, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ తోటకూర కాడలు అనేవి మనకి బయట రైతు బజార్లో దొరుకుతున్నాయి. వెళ్ళి తెచ్చుకొని వెంటనే ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసేసి నాకు ఒక మంచి కామెంట్ అయితే పెట్టేయండి. మనం ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండు రసాన్ని వేసేసుకుందాం. చింతపండు రసం వేశాక ఒక గ్లాస్ దాకా నీళ్ళని వేసుకుందాం. ఈ చింతపండు రసం నీళ్లు వేశాక ఒక్కసారి కలిపేసుకోండి. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక్క 3 విజిల్స్ అయితే రానిద్దాం. అయితే వచ్చేసాయి కదండి. స్టాప్ చేసేసుకొని ఈ విజిల్లోని ప్రెజర్ మొత్తం పోయాక కుక్కర్ మూత తీసి చూసుకోండి. కుక్కర్ మూత తీసేసాక ఫైనల్ టచ్గా ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా బెల్లం తురుమును వేసుకోండి. బెల్లం తురుము కొత్తిమీర వేసి ఒక్కసారి కలిపేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీ వీడియోస్తో మీ ముందుకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక్క లైక్ ఇవ్వండి, ఒక మంచి కామెంట్ పెట్టి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.